మిత్రులారా, సోదరులారా, మరి రేపు అనగా ఆదివారం రోజు ముప్పై తారీఖున డాక్టర్ Bairi Naresh అన్న మన గద్వాల్ జిల్లాకు రావడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు అందుబాటులో ఉన్నాడు. మరి పొద్దుగాల ఎనిమిది నుండి తొమ్మిది లోపల మీరు గద్వాలకు చేరుకోవాలని ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. మన గద్వాల్ జిల్లాలో మూఢనమ్మకాలపైన అవేర్నెస్ తేవడానికి అన్న మన కోసం రేపు సమయం కేటాయించిండు. అలాగే రేపు అన్న ఫ్రెండ్ వాళ్ళ అన్న కొడుకు పెళ్ళున్నందుకు ఇలా గద్వాలకు వచ్చి మనతో పరిచయం చేసుకొని, అలాగే మన జిల్లా బాధ్యతలు తీసుకున్నాలనుకున్న వాళ్ళకు బాధ్యతలు ఇచ్చి, సంఘ సభ్యునిగా పనిచేయాలనుకున్న వాళ్ళకు సంఘ సభ్యునిగా చేర్చుకునే ప్రోగ్రాం ఉంటుంది రేపు. మరి ఆసక్తి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఇట్లు మీ సోదరుడు ఏదుల నాగరాజ్. జై భీమ్, జై ఇన్సాన్. మరి రేపు అన్నతో కలిసి ప్రోగ్రాంలో పాల్గొనే వాళ్ళు ఎవరైనా ఉంటే, రావాలని ఆసక్తి ఉంటే ప్లీజ్ కాల్ మీ. నా నెంబర్కు ఒకసారి కాల్ చేయండి, మాట్లాడదాం, ప్రోగ్రాంలో కలుద్దాం. మిమ్మల్ని ప్రత్యేకంగా వేరే గ్రూప్లో యాడ్ చేస్తాను. రావాలి అని మీకు ఆసక్తి ఉంటే కాల్ చేయండి, మిమ్మల్ని సపరేట్ వేరే గ్రూప్లో యాడ్ చేస్తాను. Welcome to Gadwal. ప్రతి ఒక్కరికి మన మూఢనమ్మకాలను తొలగించాలని ఆశ ఉన్న వారందరికీ మరొకసారి welcome, welcome, welcome Gadwal.